గతంలో మన ప్రీతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు కరోనా లాంటి సంక్షోభంలో కూడా ఆయన సంక్షేమ పథకాలు ఇచ్చిన చరిత్ర జగన్మోహన్ రెడ్డి గారి అటువంటి ఇష్ట పరిస్థితుల్లో కూడా ఎక్కడ అభివృద్ధి ఆపకుండా మనకు మెడికల్ కాలేజీలు కానివ్వండి సచివాలయాలు కానివ్వండి రైతు పోరాలు కానివ్వండి ఇవన్నీ మొత్తం నా ప్రజలకు ఎవరు కష్టపడకూడదని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు స్థాపించడం జరిగింది ఈ రోజు నేను ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తెలుసుకున్నా ఆయన నేను పెట్టింది పవన్ కళ్యాణ్ ఎక్కడుండవు కనీసము మీరు పోగా ఆ జగన్మోహన్ రెడ్డి గారు కట్టినటువంటి బిల్డింగ్ అయితేనేవి ఖాళీనేవి ఆపాలను ప్రశ్నించాలి ఎక్కడ పవన్ కళ్యాణ్ ఎక్కడ దయచేసి మేము ఈ ప్రక్రియను అడ్డుకుంటాం మేము విద్యార్థి కానివ్వండి యువత కానివ్వండి అన్ని అనుబంధ సంస్థలు ప్రజలు నాయకులు ప్రతి ఒక్కరూ ఈ మెడికల్ కాలేజ్ రద్దుని వెంటనే మీరు రద్దు చేయాలి ఆ జీవన రద్దు చేసేంత వరకు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మేము పోరాడతాం అదేవిధంగా మీరు ప్రజలు కానివ్వండి విద్యార్థులు కానివ్వండి మీ ఆశయాల కోసం మేము నాయకులు కార్యకర్తలు